Hello brothers and sisters, welcome to our channel. ఈరోజు టాపిక్ ఆడబిడ్డ నిధి. ఆడబిడ్డ నిధికి సంబంధించి ఆ పథకానికి సంబంధించి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది వివరంగా క్షుణ్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రతి వీడియో మీకు ఉపయోగపడే వీడియో చేస్తున్నానండి. మీకు ఉపయోగపడితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే టాపిక్ ఆడబిడ్డ నిధి అని చెప్పుకున్నాం కదా. ఆడబిడ్డ నిధిలో మనకు కావలసిన అర్హతలు చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉండి ఉండాలి, అంటే ఆంధ్రప్రదేశ్ నివాసులు అయి ఉండాలి, అంటే ఆంధ్రప్రదేశ్ మహిళ అయి ఉండాలి అని అర్థం. తెలంగాణ లేకపోతే అదర్ స్టేట్స్ వాళ్ళు దీనికి అప్లై చేయలేరు. అలాగే వారు వయసు పద్దెనిమిది నిండి ఉండాలి, అలాగే అరవై సంవత్సరాల లోపు ఉండాలి. అంటే పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల లోపు వాళ్ళ వయసు ఉండి తీరాలండి. ఖచ్చితంగా వాళ్ళ వయసు ఉండి తీరాల్సిందే. అలాగే వాళ్ళకి వైట్ రైస్ కార్డు ఉండి తీరాలి, అలాగే ఆధార్ కార్డు ఉండి తీరాలి ఖచ్చితంగా అండి. ఆధార్ కార్డు, సరైన ఆధార్ కార్డు లేకుండా మాత్రం కుదరదు వాళ్ళ, ఎందుకంటే అందులో అడ్రస్ ప్రూఫ్ ఉంటుంది. అలాగే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ చెందిన వారైనా అందులో అడ్రస్తో సహా ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు ఉండాలి, రైస్ కార్డు ఉండాలి. ఎందుకంటే వాళ్ళు బిలో పోవర్టీ లైన్ అని చెప్పుకోవడానికి రైస్ కార్డు ఉండాలి. అంటే మనకు కావాల్సిన వాళ్ళు అర్హత కలిగి ఉండాలంటే ఏముండాలండి, వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఉండాలి, వాళ్ళ వయసు పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల నుండి ఉండాలి. అలాగే వాళ్ళు S C, S T, B C and minority వర్గాలకు చెందిన వారు మహిళలు అయి ఉండాలి ఖచ్చితంగా అండి. అలాగే రైస్ కార్డు ఉండి ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కూడా ఉండి ఉండాలి. ఈ ఐదు అర్హతలు ఖచ్చితంగా ఉండి ఉండాలండి. ఖచ్చితంగా వాళ్ళు ఈ ఐదు అర్హత కలిగి ఉన్నట్లయితే ఇప్పుడు వాళ్ళు ఎలిజిబిలిటీ వస్తుంది. అలాగే ఎలిజిబిలిటీలో మనం అనర్హతలను కూడా చూడాలి. అంటే ఇవి మాత్రమే కాదు, ఏవి ఉంటే అనర్హులు అవుతారో కూడా మనం చూడాలి. అనర్హతలు వచ్చేసరికి ఖచ్చితంగా వారు ఆదాయాన్ని మనం ముందుగా చూడాలి. వాళ్ళ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదివేల లోపు ఉండాలి, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేల లోపు ఉండాలి. అంటే మనం వన్ వన్ ఇయర్ చూసుకున్నట్లయితే పదివేలు అయితే సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండాలి. అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు ఇంటూ పన్నెండు లక్ష నలభై నాలుగు వేల లోపు ఉండి ఉండాలండి. మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు సంవత్సరం ఆదాయము లక్ష ఇరవై వేల రూపాయలు చూసుకోవాలి, లోపు చూసుకోవాలండి, అంతకు మించి ఉండకూడదు. మీకు పట్ గ్రామీణ ప్రాంతాల్లో, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే లక్ష నలభై నాలుగు వేలకు లోపు ఉండి ఉండాలి. ఈ ఇన్కమ్, ఈ ఆదాయం అనేది మనం చెప్పుకునే అర్హతలు అనర్హతలు అనేవి మనం ఇంతకు ముందు ఉన్న సంక్షేమ పథకాలకు సంబంధించి అర్హతల్ని కంపేర్ చేస్తూ చెప్తున్నాము. కొత్తగా ఆడబిడ్డ అనేది ఏమైనా న్యూ గైడ్ లైన్స్ వచ్చినట్లయితే వాటిని కూడా వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఫస్ట్ వన్ మనం ఆదాయం చెప్పుకున్నాము. గ్రామీణ ప్రాంతాల్లో పదివేల లోపు ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల లోపు ఉండాలి నెలకి. సంవత్సరానికి లక్ష ఇరవై వేలు గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు లక్ష నలభై నాలుగు వేలు సంవత్సరానికి. రెండవది పొలం అండి. పొలం వచ్చేసరికి మాగాని మూడు ఎకరాల లోపు ఉండాలి, మెట్ట పది పది ఎకరాల లోపు ఉండాలి, రెండు కలిపి పది ఎకరాల లోపు ఉండొచ్చు. మీకు అర్థమవుతుందండి. మాగాని మూడు ఎకరాల లోపు ఉండాలి, మెట్ట పది ఎకరాల లోపు ఉండాలి, రెండు కలిపి పది ఎకరాల లోపు ఉండొచ్చు.
నెక్స్ట్ మూడవ అనర్హత అంటే ఇవన్నీ అర్హతలు, అనర్హతలు. మీరు అంతకు మించి ఉంటే అనర్హులైపోతారు, చూసుకోండి. నెక్స్ట్ మనకి గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఉండకూడదు, గవర్నమెంట్ పెన్షనర్ ఉండి ఉండి ఉండకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయీ రైస్ కార్డులో ఉండి ఉండకూడదు, అలాగే గవర్నమెంట్ పెన్షనర్ అయి ఉండి ఉండకూడదు. నెక్స్ట్ వారికి కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ లోపు ఉండాలి, ఆరు నెలల సరాసరి సగటు మూడు వందల యూనిట్ లోపు ఉండాలి కరెంటు బిల్లు. ఒకవేళ మూడు వందల యూనిట్లు పైబడితే అనర్హులైపోతారు. తరువాత వారికి ఫోర్ వీలర్ ఉండకూడదండి. అలాగే వారికి అర్బన్లో ఏడు వందల యాభై చదరపు గజాలు లోపు ఉండాలండి స్థలం, అంతకు మించి ఉంటే అనర్హులైపోతారండి. ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా పే చేసినట్లయితే వాళ్ళు కూడా అనర్హులైపోతారు. జిఎస్టీ పే చేసిన ఇవన్నీ కూడా అనర్హులండి. చెప్పుకున్నాము, ఆదాయము పదివేల లోపు నెలకి గ్రామీణ ప్రాంతాల్లో, పన్నెండు వేల లోపు పట్టణ ప్రాంతాల్లో ఉండాలి. ఎక్కువ ఉంటే అనర్హులైపోతారు. అదే భూమి అయితే మూడు ఎకరాల లోపు మాగానే ఉండాలి, పది ఎకరాల లోపు మెట్టు ఉండాలి. ఇవి దాటితే అనర్హులైపోతారు. అదే అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ గవర్నమెంట్ పెన్షనర్ ఉంటే అనర్హులైపోతారు. అలాగే మూడు వందల యూనిట్లు పైబడి ఉంటే అనర్హులైపోతారు. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తే అనర్హులైపోతారు. అలాగే ఏడు వందల యాభై చదరపు గజాలు భూమి స్థలం పట్టణ ప్రాంతాల్లో ఉంటే అనర్హులైపోతారు. చివరిగా ఫోర్ వీలర్ ఉన్నట్లయితే అనర్హులైపోతారు. వీటిని జాగ్రత్తగా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం గత సంక్షేమ పథకాలతో కంపేర్ చేస్తూ చెప్తున్నాము. కొత్త గైడ్లైన్స్ వస్తే మళ్ళీ మనం వీడియో చేస్తాం, మీరు జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. నెక్స్ట్ కావాల్సిన డాక్యుమెంట్స్ మనకి ముందుగా చెప్పుకున్నాము. Aadhaar card compulsory, rice rice card compulsory, Aadhaar update history అంటే మనం ఈ సంక్షేమ పథకం కోసం కావాలని వయసు మార్చుకోవచ్చు. అది గతంలో మనకి ఒక గుంటూరు జిల్లాలోనే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఐదు వందల మంది ఐదు వందల మంది వైఎస్ఆర్ చేయూత డబ్బు కోసం వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డుని మార్చడం జరిగింది, వయసు మార్చుకోవడం జరిగింది. అందుకే ఇలా జరగకూడదు కాబట్టి అందులో ఆధార్ అప్డేట్ హిస్టరీ చూసుకున్నట్లయితే అందులో తెలిసిపోతుంది మీరు ఎప్పుడెప్పుడు అప్డేట్ చేశారు ఆధార్ అనేది. అందుకని రైస్ కార్డ్ కావాలి, ఆధార్ కార్డ్ కావాలి, ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ కావాలి, బ్యాంక్ అకౌంట్ కావాలి, బ్యాంక్ అకౌంట్ ఆధార్కి లింక్ అయ్యి ఉండాలి, మొబైల్ నెంబర్ కావాలి, ఏమండి మొబైల్ నెంబర్ కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. ఇవన్నీ కూడా మనకి కావాల్సిన దరఖాస్తు ఫారమ్స్. ఇవి ఖచ్చితంగా మనము అప్లికేషన్ ఫారంకి జత చేయాల్సి వస్తుంది. అర్థమైందండి? చివరికి మనం అర్హులు చెందితే ఏమవుతుందండి? నెలకి పదిహేను వందలు లెక్క.
మనం డైరెక్ట్గా డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మన అకౌంట్లో పడుతుంది. నెలకి పదిహేను వందలు లెక్క, సంవత్సరానికి పద్దెనిమిది వేలండి. ఐదు సంవత్సరాలకి తొంభై వేలండి. ఇంట్లో ఒక్కరికి ఐదు సంవత్సరాలు మొత్తం కలిపితే తొంభై వేలు అవుతాయి. అది ఇద్దరు ఉంటే మహిళలు తొంభై ఇంటూ రెండు ఇద్దరు కాబట్టి లక్ష ఎనభై వేల రూపాయలు. ప్రతి సంక్షేమ పథకం మీకు అందాలనేది నా ఆలోచన. అందే విధంగా చేసే ప్రయత్నం నేను చేస్తానండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలండి.